రామ్ రామ్ దోస్తులు, ఇక చెట్ల పుట్ట పుట్ల పుట్ట తిరుగుతూ ఉన్నా. నిన్న గొర్రెలది ఉండే కదా ఒక కథ, అటు అయినా నిన్న గొర్రెలది తీసుకున్న వీడియో. అయితే ఇంకేందంటే ఇక్కడ రాంగ రాంగ ఒక స్కూల్ కనబడ్డది మన రేడియో స్టేషన్ పక్కన. ఏదో కారుణ్యనో ఏమో స్కూల్, నాకు పలకత్తలేదు. ఆ సార్ ఉన్నాడు ఈడ, ఆ మస్తు రోజులు అవుతుందంట ఆ స్కూల్ కూడా పెట్టి. మళ్ళా ఎట్లా ఏంది ఎట్లా నడుపుతున్నాడు స్కూల్ అడిగి తెలుసుకుందాం. రామ్ రామ్ బాబు, ఏం పేరే?
రామ్ రామ్. నా పేరు సత్యనారాయణ. ఇక్కడ మేము కారుణ్య హై స్కూల్ అని స్కూల్ పెట్టినాము. 2012-13లో స్టార్ట్ చేసినాము. ఇప్పటివరకు 23, 24 అంటే 11 సంవత్సరాలు పూర్తి అవుతుంది స్కూల్ పెట్టి.
అమ్మ 11 సంవత్సరాలు అవుతుందా?
11 సంవత్సరాలు పూర్తి అవుతుంది.
కానీ గిట్లనే తిరుగుతా నాకు కనబడది.
మీరు ఎటు తిరుగుతారేమో కానీ ప్రసాద్ సార్ అయితే ఎప్పుడు వస్తుంటాడు మా దగ్గరికి.
Okay
ఆయన నాకు మామూలుగా ఇట్లా క్లోజ్ ఫ్రెండు. ఆయన ఏదైనా చట్టం ఉన్నా ఏదైనా ఫోన్ చేస్తాడు, సరే సార్ రండి అని అంటే వస్తాడు. ఇంతకుముందు మా ఫ్రెండ్ వాళ్ళ బావనే పని చేసిండు నీకంటే ముందు ఇందులో.
okay okay
ఆయన వచ్చి ఏమైనా ఉంటే తీసుకుని వెళ్తుండే అన్నట్టు.
okay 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 sir,
అట్లా ఫ్రెండ్షిప్ కూడా బాగుంది ప్రసాద్కి నాకు.
okay sir. అంటే మా చట్టంతో అనుబంధం ఉంది.
దాన్ని బట్టి అనుబంధం, చట్టంతో అనుబంధం 2012-13లోనే నా స్కూల్ ఓపెనింగే ప్రసాద్ సార్ చట్టంతో ఓపెన్ అయింది.
అరే
అది అప్పుడు మన బొందలగడ్డ హనుమాన్లు ఉంది కదా, ఆ Prasad sir బిల్డింగ్లో కిరాయికి తీసుకుని పెట్టినాం అన్నట్టు అక్కడ 5 సంవత్సరాలు.
అవును sir. Okay
ఆ తర్వాత ఇక్కడికి బిల్డింగ్ మా బావ బిల్డింగ్ కట్టించాడు, మేము ఇక్కడికి షిఫ్ట్ అయినాం.
okay sir. Sir ఏంటంటే అక్కడ మీరు ఉండే కదా, అక్కడ బాగుందా ఇది ఇక్కడ బాగుందా?
అక్కడ బాగుంది అంటే అది మెయిన్ రోడ్ మీద ఉండే కొద్దిగా పేరెంట్స్ కూడా అబ్జెక్షన్ చేస్తుండే, బస్సులు వస్తున్నాయి సార్ అది ఇది అని. ఇంకా అప్పట్లో ఏంటంటే మనకి పూలాంగ్ నుంచి బస్సులు రాకపోతుండే, ఆర్టీసీ బస్సులు మన నెహ్రూ పార్క్ నుంచి వెళ్తుండే.
ఓకే.
అయినా కానీ బస్సులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అని కొద్దిగా పేరెంట్స్ నుంచి టైట్ ఉంటుండే. నాకు కానీ మా చైతన్య స్కూల్ పక్కకు ఉంది కదా, వాళ్ళకి మెయిన్ రోడ్ మీద ఉన్నాయి, మెయిన్ రోడ్ మీద ఉన్నాయి అని. తర్వాత మేము స్కూల్ ఇక్కడికి మార్చిన తర్వాత ఇక్కడ పీస్ఫుల్ వాతావరణం ఉంది, ఎటువంటి అబ్జెక్షన్స్ లేవు. ఒక పక్క PF office, radio station, ESI hospital అన్నింటి మధ్యలో మా స్కూల్ ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో మంచి ఎడ్యుకేషన్ పిల్లలకు మేము ఇస్తున్నాం. ఇక్కడ
అంటే గతంలో చాలా తక్కువ మంది స్టూడెంట్స్ ఉండే అంట కదా సార్ మీ స్కూల్?
నాకు ఎప్పుడూ కూడా స్టూడెంట్స్ తక్కువనే ఉన్నారు. నేను మినిమంగా 25% పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాను ఇప్పటి వరకు కూడా.
మన పేరెంట్ కరోనా టైంలో తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు కానీ, ఏం లేని పిల్లలు కానీ, ఇక్కడ లలిత నగర్లో ఒక 30 మంది పిల్లలు ఉంటారు. ఏది మన బాసన్లకి నమ్ముతారు, కమ్మలు బాసన్లకి నమ్ముతారు. వాళ్ళ పిల్లలందరూ కూడా సార్ మాకు దూరం ఉంది, గవర్నమెంట్ స్కూల్ పోవాలంటే నేలకల దాకా పోవాలా, లేకుంటే శంకర్ భవన్ వెళ్ళాలంటే రోడ్డు దాటాలా, ఏం చేద్దామని అంటే వాళ్ళందరికీ కూడా 250 రూపాయలు ఫీజు తీసుకుని విత్ బస్సు సౌకర్యాన్ని ఇస్తున్నా వాళ్ళకి నేను.
అంటే ఇంత సేవాభావం ఎక్కడి నుంచి వచ్చింది సార్? ఎవరు?
ఇది సేవాభావం ఇవ్వడం అంటే ఇది నా పిల్లల నుంచి నాకు వచ్చింది. ఎట్లనంటే అది దేవుడు చేసిన పుణ్యము, మేము చేసుకున్న పుణ్యము, మా భార్యాభర్తల పుణ్యము మాకైతే తెలియదు. కానీ మా పిల్లలు చిన్న వయసులోనే సెటిల్ అయ్యారు. మేము కూడా ఒకప్పుడు అసలు ఏమి తినడానికి కూడా కష్టంగా ఉన్న టైంలో నుంచి మేమందరం కూడా, మా మేడము చిన్న పద్మశాలి హై స్కూల్లో టీచర్ కింద చేస్తుండే.
ఓకే.
అక్కడి నుంచి తర్వాత గవర్నమెంట్ జాబ్ వచ్చింది. తర్వాత మీ న్యూస్ ఛానల్లోనే న్యూస్ రీడర్ ఆమె, సిటీ ఛానల్లో.
Okay sir.
అట్లా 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 కొద్దిగా డెవలప్ వస్తుంటే మేము ఒకటి ఆలోచించినాం. ఎందుకంటే మనము కష్టమైన స్థలంలో నుంచి వచ్చినాం కాబట్టి మనం ఏ స్టేజ్లో నుంచి వచ్చి మనం డెవలప్ అవుతున్నామో ఆ స్టేజ్లో ఉన్న పిల్లల్ని కనీసం సంవత్సరానికి 30-40 మంది పిల్లల్ని ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తే ఆ పుణ్యమన్న మనకు దక్కుతుంది మా పిల్లలకి. అంతకంటే మనం సంపాదించేది ఏముండదు. ఇంకొకటి ఏంటంటే ఆ పిల్లల తల్లిదండ్రులకు ఉన్న అభిమానము ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఎందుకంటే నాకు కరోనా వచ్చింది. నాకు కరోనా వస్తే మా చుట్టాలు ఎవరైనా ఏడ్చిండ్రో లేదో నాకు తెలియదు, కానీ నా పేరెంట్స్, నా పిల్లల తల్లిదండ్రులు మాత్రం సార్కి ఏమవుతుందో, మా పిల్లలకి ఏ చదివిస్తున్నాడు, మంచిగా ఇస్తున్నాడు, సార్ బాగుపడాలని చెప్పి నా గురించి ప్రతి ఒక్కరు కూడా దేవుడికి మొక్కుతూనే ఉన్నారు. తగ్గిన తర్వాత కూడా అమ్మ తగ్గిందమ్మా, నేను కాకపోతే వస్తా కానీ కొన్ని రోజుల దాకా పిల్లల మధ్యలోకి రాను నేనంటే కూడా సార్ మాకు ఏం కాదు సార్, మీరు వచ్చి ఒకసారి కనపడండి సార్ అంటే ఒకసారి వచ్చి గేట్ దగ్గర బయట నిలబడి కనపడి వెళ్తే అందరు కళ్ళకి నీళ్ళు పెట్టుకున్నారు. అదే నాకు సంతోషం.
అదే సార్, సినిమాలో డైలాగ్ ఉంది, ప్రజలు అంటే అంటే ఎవరైతే అభిమానించేటోళ్ళు ఉంటే ఒక్కసారి కనెక్ట్ అయినరనుకో ఆ జీవితాంతం మర్చిపోరంట.
అవును,
అట్లనే మీరు అయినట్టున్నారు. అయితే సార్, ఇప్పుడు మీ ఇక్కడ స్కూల్ ఎస్టాబ్లిషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది మన ఇక్కడ?
మన దగ్గర స్కూలు రికగ్నిషను నర్సరీ నుంచి 10th class వరకు రికగ్నిషనే.
Okay sir.
Nursery నుంచి nursery, LKG, UKG, first, second, third, fourth, fifth, sixth, seventh, eighth, nine, 10th మొత్తం కూడా రికగ్నిషన్ ఉంది మన దగ్గర. ఈ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేదు. మా దగ్గర ఉన్న పిల్లలు మేము ఏందనంటే ఫీజులు ఒకవేళ అనివార్య కారణములు ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉంటాయి, ఏదైనా బిజినెస్ చేస్తారు, లాస్ అయిపోతుంది. లాస్ అయిపోయి సార్ నా పరిస్థితి అంటే బాబు ఈ సంవత్సరం వదిలేసి నెక్స్ట్ ఇయర్ కట్టు అన్న వాళ్ళు కూడా ఉన్నారు పేరెంట్స్. నాకు నా దగ్గర గత దగ్గర నేను స్టార్ట్ చేసిన నుంచి స్టాఫ్ కూడా మ్యాక్సిమం వాళ్ళే ఉంటున్నారు. ఆ టీచర్లు కూడా నాకు ఎప్పుడైనా లాస్ వస్తే ఏం చేద్దాం సార్ అని అంటే ఆ సార్ టీచర్స్ నుంచి కూడా నాకు సహకారం ఉంది. సార్ మాకు ఒక 2 నెలలు ఇంక్రిమెంట్ ఇవ్వకండి సార్, మాకు చాలా ఏం కాదు అంటుండే. అటువంటి కోఆపరేషన్ నాకు టీచర్ల నుంచి ఉంది. మెయిన్ ఏంటంటే నేను స్కూల్ పెట్టి నుంచి నాకు ప్రసాద్ మీ chattam tv యొక్క ప్రసాద్ నాకు, నేను అక్కడ బొందలగడ్డ హనుమాన్ దగ్గర కిరాయి బిల్డింగ్ ఉన్నప్పుడు, సార్ నేను ఉన్నా నీకెందుకు సార్ భయం, ప్రతి విషయంలో కూడా మేము బాధపడుతుంటే ఎందుకు బాధపడతారు సార్, అందరు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, పైనుంచి వాళ్ళు ఊడిపడలేదు, అందరు కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళే కదా అని చెప్పేసి పాపం మాకు బాగా ధైర్యం ఇస్తుండే అతను. అతను ఒకడు. తర్వాత అనంతరావు అని ఉన్నాడు, మీకు డిష్ కనెక్షన్ ఏది మన గాయత్రి నగర్లో, ఆయన ఒకడు. వీళ్ళందరూ కూడా నాకు నా వెన్ను తట్టి, సార్ మేమున్నాము, మీకు ఏమన్నా ఆర్థికంగా ఉన్నా కానీ ఏదైనా మేము చూసుకుంటాము అని నాతోటి నన్ను ముందుండి నడిపించిన వ్యక్తులు వాళ్ళు.
Okay sir. Sir అంటే మీరు మీ తల్లిదండ్రుల పేర్లు, మీరు చదివిన ఎక్కడ దాకా చదివారు కొద్దిగా చెప్తారా సార్?
సార్ నేను మా తల్లిదండ్రులు, మా నాన్న పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు కృష్ణవేణి. మాది యాక్చువల్గా కమలాపూర్, ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరు నుంచి నేను 10th class వరకు వర్ని గ్రామోదయ హై స్కూల్ ఎయిడెడ్ స్కూల్లో చదువుకున్నాను 10th class వరకు. అక్కడ మా పరిస్థితి బాగా లేక మా అక్క దగ్గర ఉండి నేను చదువుకున్నాను. తర్వాత ఇంటర్కి వచ్చినప్పుడు కిల్లాలో మహాదేవ్ అని ఒక ప్రిన్సిపాల్ ఉండేవాడు. అరే నీకు ఇంత టాప్ ర్యాంక్ వచ్చింది, డిస్టిక్లో సెకండ్ వచ్చినావు నువ్వు ఎందుకు ఎడ్యుకేషన్ మానేస్తున్నావు అని చెప్పేసి మా ఇంటికి వచ్చి కొట్లాడి నన్ను తీసుకొచ్చాడు. నేను 2 సంవత్సరాలు కమలాపూర్ విలేజ్ నుంచి వయా నవీపేట నుంచి మన కిల్లా కాలేజీకి 2 సంవత్సరాలు సైకిల్ మీద వచ్చాను నేను. ఆ డొక్కు, ఒక డొక్కు సైకిల్, అది ఎడన పంచర్ వేద్దాన్ని నెట్టుకుని పోతుంటే నేను అటువంటి స్టేజ్లోంచి. అదే అక్కడ నాకు ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంటర్ కూడా మంచి మార్క్స్ తోటి బైపీసీ తీసుకున్నాను, పాస్ అయ్యాను. సరే ఇక మళ్ళీ ఎందుకు ఇబ్బంది ఉంది, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టడము, నాకు 5 అక్క చెల్లెలు, నేను ఒక్కడిని, అందరి మధ్యలో నాన్న అమ్మ సఫర్ అవుతున్నారు నన్ను చదివించడానికి అని అంటే సురేష్ రెడ్డి అని చెప్పేసి మా కామారెడ్డిలో ఒక లెక్చరర్ ఉండే, ఆయన ఏం చేశాడంటే మదంలాంజా డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్గా వచ్చాడు అన్నట్టు. వచ్చే ఆయన నాకు బాగా క్లోజ్ అన్నట్టు. ఆయన ఏమన్నాడు అంటే, సత్యనారాయణ నువ్వు ఎందుకు పని చేస్తావురా, బిఏ లిటరేచర్ ఉంది, మంచిగా చదువుకుని లైఫ్ ఉంటుంది అని చెప్పి నాకు మంచి లైఫ్ ఇచ్చిండు ఆయన. శంకర్ నగర్లో 3 సంవత్సరాలు నేను 340 రూపాయల ఫీజు కడతానికి లేకపోతే నా ఫీజు కూడా సురేష్ రెడ్డి సారే కట్టిండు. అట్లా నా డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పీజీ కంప్లీట్ చేశాను, ఎంఏ పొలిటికల్ సైన్స్, అట్లనే ఎంఏ తెలుగు కూడా చేశాను. ఈ అన్నిటిని చేసుకున్న తర్వాత నేను ఏం చేయాలా, ఏం జాబులు రావటం లేదంటే కొన్ని సంవత్సరాలు మా అక్క వాళ్ళ దగ్గర ఉండి హోటల్లోనే బిజినెస్ ఉంది బావ వాళ్ళది, దాంట్లోనే కొన్ని రోజులు వాళ్ళకి హెల్ప్ చేశాను. ఇంకా అందరు పెళ్ళిళ్ళు అయిన తర్వాత నేను కూడా పెళ్ళి అయిన తర్వాత ఇక నిజామాబాద్ వచ్చాము. నిజామాబాద్ వచ్చిన తర్వాత ఏం చేయాలా అని అనుకుంటూ ఉంటే మా మేడం ఏమో పద్మశాల హై స్కూల్లో ఒక టీచర్ కింద జాయిన్ అయింది. నేనేమో సుదర్శన్ చిట్స్ ఇండియా లిమిటెడ్ అని ఒక కంపెనీ ఉండే కేఆర్ విజయ వాళ్ళది, దాంట్లో నేను ఫీల్డ్ అసిస్టెంట్ కింద జాయిన్ అయ్యి ఒక 10 సంవత్సరాలు దాంట్లో చేసిన తర్వాత ఏదైనా మనం ఇంత చేసి ఇన్ని చేసే బదులు ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి వచ్చినాము. దీంట్లో మేము సంపాదించింది డబ్బు కాదు, నా దగ్గర ఉన్న పిల్లల యొక్క తల్లిదండ్రుల అభిమానాన్ని నేను చూరగొన్నాను ఇంతవరకు. అటువంటి అభిమానం లక్షలు పెట్టిన రాదు, కోట్లు పెట్టిన రాదు. ఒకసారి నా స్కూల్లోనే ఒక టీచర్ ఎట్లయినా చనిపోతే కారుణ్య స్కూల్లో సార్ చనిపోయాడు, కారుణ్య స్కూల్లో సార్ చనిపోయాడు అని అంటే నేనే అనుకుని దగ్గర దగ్గర ఒక 300-400 మంది పేరెంట్స్ మా ఇంటికి వచ్చేసారు. సార్కి ఏమైంది, చనిపోయిండంటే చనిపోయిండంటే అంటే నేను మళ్ళీ అందరికీ వెంటనే మెసేజ్ పెట్టాను, చనిపోయింది నేను కాదు, మా దగ్గర నా కరుణాకర్ సార్ చనిపోయాడు, ఆయనకి లివర్ ఖరాబ్ అయిపోయిందంట, సడన్గా ఎక్స్పైర్డ్ అయిపోయింది ఆయన, నేను కాదు అనగానే పాపం పిల్లలు పేరెంట్స్ అందరూ కూడా ఏమో సార్ మీరు అనుకున్నాం మీరు అనుకున్నాం అని అంటే అంతమంది ఇంటికి వచ్చి పలకరిస్తుంటే ఆ రోజు నాకు ఆనంద బాష్పాలు, నా కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు, నాకు అసలు ఆనంద బాష్పాలా లేకుంటే కన్నీటి పర్వతం అన్నది కూడా తెలవకుండా ఒక అర్ధ గంట సేపు మేము అయోమయంలో ఓడిపోయినాం.
సార్, ఇప్పుడు మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలల్లో ఏంటంటే మీకు మీ భాగస్వామి ఎవరైతే ఉన్నారో మీ మేడం ఎట్లా సహకరిస్తున్నారు? మీ పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు?
నాకు మా మేడం కూడా గవర్నమెంట్ టీచరే. ఆమె ఏదైనా ఉంటే ఎవరైనా ఫీజులు కట్టలేకపోతే వదిలేసి నువ్వు ఎవరిని కూడా టెన్షన్ పెట్టొద్దు, ఒక పేరెంట్ బాధపడితే మనకు బాధ అనిపిస్తుంది, మనం ఏ స్థాయి నుంచి వచ్చినా మా స్థాయిని మనం గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరికి మనం హెల్ప్ చేయాలని అంటుండే మా భార్య కూడా. ఆమె నుంచి చాలా సహకారం నాకుంది. ఒకప్పుడు నేను గవర్నమెంట్ జాబ్ రాలేదు, గవర్నమెంట్ జాబ్ రాలేదని నేను బాధపడుతుంటే గవర్నమెంట్ జాబ్ ఉంటేనే బతుకుతాం మనం, గవర్నమెంట్ జాబ్ లేకపోతే బతకమా అని ధైర్యం ఇచ్చి నన్ను ముందుండి నడిపించింది. మేము ఇదే కష్టం చేసుకుంటూ మా పిల్లల్ని ఒక మంచి స్థాయికి చదివించాం మేము కూడా. మా పిల్లలు కూడా అప్పటికి మనం ఇంకా నేను ఇంక ఈ ఫీల్డ్లోకి రాలేదు. ఎంఎస్ఆర్ హై స్కూల్లో చదివారు నా పిల్లలు ఇద్దరు కూడా. అక్కడ విక్రమ్ రెడ్డి సార్ అని చెప్పి మోహన్ సార్ అని చెప్పేసి ఇద్దరు నా క్లోజ్ ఫ్రెండ్స్. సార్ అంటే వాడు సారు మా మేడం వాళ్ళ నాన్న close friend, Bajireddy rice mill అని ఉండే వాళ్ళకి. అరే సత్యనారాయణ నీకెందుకురా, మీ బావనే ఉన్నాడు కదా, నాకు నువ్వు రూపాయి కట్టకు పిల్లలు పంపాను వాడు. ఆ తర్వాత మేము ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కూడా సార్ నేను నా పిల్లలు నా స్కూల్కి తీసుకొచ్చుకుంటా అంటే ఒకటే అన్నాడు, నువ్వు రూపాయి కట్టకపోయినా ఏం కాదు, వాళ్ళు టాప్ ర్యాంకులలో ఉన్నారు, పిల్లలు మాత్రం నేను నీకు ఇయ్యను, నీ పిల్లలు ఇద్దరు నా దగ్గర 10th చేయాల్సిందని చెప్పేసి అదే ఎంఎస్ఆర్ స్కూల్ పిల్లలు ఇద్దరిని 10th చేయించారు. అక్కడ ఇద్దరు కూడా టాప్ ర్యాంక్లో పాస్ అయ్యారు పిల్లలు ఇద్దరు కూడా. తర్వాత పిల్లలు పాపనే బాబు ఇంటర్మీడియట్ నారాయణ జూనియర్ కాలేజ్ హైదరాబాద్లో వేసాము. పాపనేమో మన కాకతీయ దీంట్లో వేసాము. ఆడపిల్ల కదా దూరం ఎందుకులే అని అప్పుడు పరిస్థితులు కూడా ఇంకా మంచిగా లేవు, మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. వేసిన తర్వాత ఆలోచిస్తే మళ్ళీ అంటే బాబుకి ఇంటర్మీడియట్ కాగానే బీటెక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాడు. బీటెక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ కాగానే ఆయనకి ఏం చేద్దాం నాన్న, మరి ఎట్లా బీటెక్ కూడా మనం 30-40 వేలు ఫీజు కట్టాలంటే కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది కదా మనం అంటే, డాడీ నేను ఏదైనా జాబ్కి అప్లై చేసుకోవాలని అడిగితే చేయమని అన్నాము. ఆయన పోస్టల్ డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో పోస్ట్ పడితే రాశాడు. రాసి ఆయన వెంటనే ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ సంపాదించి ఓపెన్ డిగ్రీ మన శ్రీ రామరెడ్డి ఉస్మానియా యూనివర్సిటీ ఓపెన్ డిగ్రీలో బీఎస్సీ ఎంపీసీ కంప్లీట్ చేశాడు. అదే యూనివర్సిటీలో ఎంబీఏ కంప్లీట్ చేశాడు. ఒకప్పుడు స్టెనోగా జాయిన్ అయిన నా అబ్బాయి ఈరోజు ఏఏఓగా భోపాల్ మధ్యప్రదేశ్లో మంచి పొజిషన్లో ఉన్నాడు. అట్లనే మా పాప అమ్మాయిని కూడా అమెరికా పంపాలి, అమెరికా పంపాలంటే 40 లక్షల రూపాయలు ఫీజు కట్టాలి నాన్న, నీకు ఎట్లా చేస్తావు అంటే ఒకటే అంది, డాడీ నువ్వు లోన్ తీసుకుని ఇవ్వాలి నాకు, లోన్ తీసుకుని ఇస్తే నేను కంప్లీట్ చేసుకుంటాను, నేను కట్టుకుంటా అన్నది. సరే అని చెప్పి, సరే మా మేడం గవర్నమెంట్ టీచర్ కదా అని చెప్పేసి ఇల్లు పెట్టి లోన్ తీసుకుని పంపించాము. పాప కూడా అక్కడ సెటిల్ అయింది. మా నుంచి 5 పైసలు కూడా మా నుంచి లోన్ పాప కట్టనీయలేదు, పాపే కట్టుకుంది. ఇప్పుడు కూడా ఎవరికైనా ఏమన్నా లేదమ్మా పలానా ఉంది గవర్నమెంట్ స్కూల్లో కానీ, మా మేడం వాళ్ళ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ, మా మేడము దగ్గర 3-4 ప్లేసులు చేసింది అక్కడే కానీ, ఇక్కడ నా పిల్లలకి కానీ ఇక్కడ ఎవరైనా తల్లిదండ్రులు లేని పిల్లలకి కానీ అమ్మ ఇల్లు ఉందమ్మా వాళ్ళకి ఏం చేద్దాం మరి బట్టలు లేవు వాళ్ళకి ఏం లేవు అని అంటే అక్కడి నుంచి పైసలు పంపించి డాడీ కొని వాళ్ళకి ఏం కాదని చెప్పి సహాయం చేస్తున్నారు. నా పిల్లలు కూడా నేను నా భార్య ఏ విధంగా అయితే సేవాతత్వ కార్యక్రమాలు ఉన్నామో మా పిల్లలు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు. మాకు పిల్లలు ఇద్దరు కూడా కరోనా టైంలోనే మ్యారేజ్ సెటిల్ అయింది. నాకు కరోనా వచ్చింది, నా పరిస్థితి ఏందని పిల్లలు ఏడుస్తుంటే నాకు ఏం కాదమ్మా, నాకు ఒకవేళ ఇన్ కేస్ నాకు ఏమన్నా అయినా మీకు మ్యారేజ్ సెటిల్ అయింది వాళ్ళని చేసుకుని సంతృప్తి ఉండమన్నాము. కానీ దేవుడు కరుణించాడు. మా దగ్గర ఉన్న పేరెంట్స్ కానీ, నా దగ్గర ఉన్న స్టాఫ్ కానీ, పిల్లలు కానీ అందరూ కూడా సార్ నేను 15 రోజులు హాస్పిటల్లో ఉంటే నాకు ఫోన్ రాని రోజు లేదు, కనీసం మినిమం 30-40 ఫోన్లు, సార్ ఎలా ఉంది, సార్ ఎలా ఉంది, సార్ ఎలా ఉంది అని ప్రతి ఒక్కరు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరి ప్రార్థనాపూర్వకంగా వాళ్ళందరి పూజల ఫలంగా వాళ్ళందరూ చేసిన పుణ్యం, మేము చేసిన పుణ్యము వాళ్ళు చేసిన ప్రార్థనలు మాకు తెలియదు. కానీ నాకైతే కరోనా తగ్గింది. కరోనా తగ్గగానే ఇద్దరు పిల్లల పెళ్ళి కూడా కరోనా టైంలోనే మనకు బ్రేకింగ్ పీరియడ్ ఉండే కదా, 2 అవర్స్ వదిలిపెట్టింది. ఆ పీరియడ్లోనే ఇద్దరు పిల్లలకి పెళ్ళి చేసాము. అల్లుడు కూడా అమెరికాలోనే ఉంటాడు, సాఫ్ట్వేరు. మా కోడలు కూడా సాఫ్ట్వేరే. కాకపోతే కోడల్ని యాక్చువల్గా స్కూల్కి తీసుకురావాలని చెప్పేసి నేను ఆ అమ్మాయిని సాఫ్ట్వేర్ జాబ్ మానిపించాను. ఇక్కడికి తీసుకొద్దామనే సాయంత్రం టైంకి బాబుకు అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ ప్రమోషన్ ఇచ్చి భోపాల్ వెళ్ళిపోయారు. నాకు ఆ విధంగా కూడా అయ్యో నా కోడలు ఇక్కడ లేదా అని బాధపడ్డాము. కానీ ఒకటి వాళ్ళ భవిష్యత్తు ముఖ్యం కదా. ఇవాళ మనం ఉండొచ్చు లేకపోవచ్చు, మనం ఇది నడిపించవచ్చు తీసేయచ్చు. కానీ రేపొద్దున పిల్లలు అక్కడ ఉంటే తన భర్త ఉన్నత స్థానాన్ని చూసి భార్య గర్విస్తుంది. అదే నేను ఇక్కడ అమ్మాయిని ఆపేసి ఆ బాబుని అక్కడ పెడితే అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు ఉంటే దాని గురించి ఏం చేయాలో మనకి తెలియదని చెప్పేసి ఆ అమ్మాయిని కూడా అటే పంపించాను. ఇప్పుడు అక్కడే చేస్తున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, మా బాబు దేవుడు దయవల్ల ఏ దేవుడైనా కరుణించి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేస్తే మా కుటుంబం కనీసం పాప దూరం ఉన్నందుకు బాబుని దగ్గర ఉంటాడని ఆశపడుతున్నాం.
సార్ మీరు చెప్తా ఉంటే కళ్ళకి వెళ్ళి నీళ్ళే వచ్చేస్తున్నాయి సార్. అంటే దాదాపుగా ప్రతి టీచర్ని టచ్ చేసినాం, ఎవరో బ్యాక్ సపోర్టు లేకుంటే ఇంకేదో ఇంకేదో ఉంటుంది. మీరు సైకిల్ మీద కమలాపూర్ నుంచి ఇక్కడ నిజామాబాద్ వచ్చి చదివే వాళ్ళంటే not a joke sir అది. ఎందుకంటే నేను చాలామంది టీచర్లను చూసినా కానీ మీలాగా అంటే కష్టంతో ఇట్లా విద్యను అభ్యసించి ఇట్లా సేవా మార్గమే మీ మార్గంగా చేసుకుంటూ ముందుకెళ్తురు కదా. మళ్ళా సార్ ఇప్పుడు ఉన్న స్ట్రెంత్ ఉంది కదా మీ దగ్గర, స్ట్రెంత్ ఉంది కదా, మొన్న 10th result ఏ విధంగా వచ్చింది?
మొన్న 10th result కూడా బాగానే వచ్చింది, 85% రిజల్ట్ వచ్చింది. ఉన్న వాళ్ళందరూ కూడా మొన్న సప్లిమెంట్ ఇద్దరు ముగ్గురు పిల్లలు సప్లిమెంట్ రాశారు, వాళ్ళు కూడా పాస్ అయిపోతారు. ఎప్పుడు కూడా ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ వరకు కూడా మనకి 100% రిజల్ట్తోనే తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు కూడా మంచి రిజల్టే వస్తుందని మేము ఆశిస్తున్నాము.
ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో క్వాలిఫైడ్ టీచర్సా లేకుంటే ఎట్లా
అందరూ క్వాలిఫైడ్ టీచర్స్ మన దగ్గర ఉన్న వాళ్ళు. BSc BEd, BA BEd, MSc, MCom చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం మేము కూడా కొంచెం పిల్లలకి మంచి స్టాండర్డ్ అయిన ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి ఐఐటి ఫౌండేషన్ పెట్టాలి 6th 7th వాళ్ళకని ఆలోచించాము. అది కూడా ఇంప్లిమెంట్ అయితే దేవుడి దయవల్ల మేము చాలా సంతోషిస్తామని, మాకు లైఫ్లో అంతకంటే ఆనందము ఏమి ఉండదు అని చెప్పి మేము ఆశిస్తున్నాం.
సార్?
తల్లిదండ్రులకు ఇచ్చే సందేశం ఏంటంటే, ఇక్కడ మంచి ఎడ్యుకేషన్ మనం ఇస్తున్నాము. ఆ ఎడ్యుకేషన్ తీసుకునే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఏ పొజిషన్లో ఉండి వాళ్ళని రూపాయో అర్ధ రూపాయో కట్టుకుంటూ మన దగ్గర చదివిపిస్తున్నారో ఆ తల్లిదండ్రులకి చదువుకుని మంచి స్థాయిలో ఉండి పిల్లలు కూడా అభివృద్ధి చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు మా తల్లిదండ్రులు మమ్మల్ని చూసి ఏ విధంగా ఆనందపడ్డారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ విధంగా ఆనందపడాలి అనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాము. మ్యాక్సిమంగా ఇప్పటి వరకు ఒక 10 బ్యాచ్లు 10th class వాళ్ళు వెళ్ళారు. దరిదాపుగా 70% పిల్లలు స్థిరపడ్డారు. అది చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఎక్కడ స్థిరపడడం అన్నది కూడా లేదు. కానీ నా స్కూల్ నుంచి నా దగ్గర నుంచి వెళ్ళి పిల్లలు ఫోన్ చేసి, సార్ నేను పలానా దగ్గర ఉన్నాను, నేను పలానా దగ్గర ఉన్నాను ఫోన్ చేస్తే చాలా సంతోషం అన్నాడు. అంతకంటే మించిన ఆనందం మరొకటి ఉండదు మనకి. ఎందుకంటే మన స్టూడెంట్ డెవలప్ అయ్యాడు, మన స్టూడెంట్ మనకు ఫోన్ చేస్తున్నాడు, వాడు ఏ స్థాయిలో చదువుకున్నాడు, మనకు అప్పుడు ఆడు కట్టినప్పుడు 2000 3000 ఫీజు ఎటుపోయిందో నాకు తెలియదు. కానీ వాడు నన్ను గుర్తు పెట్టుకుని సార్ మా సారు అని చెప్పేసి గుర్తుతో నాకు ఫోన్లు చేసి చెప్తుంటే చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులకు కానీ ఇంకా అలా ఇచ్చిన బ్యాక్ సపోర్ట్ అన్నదమ్ములు కానీ ఎవరైనా ఉన్నా కానీ అందరికీ ఒకటే నేను ఇచ్చే సందేశము, మీ దగ్గర 10 రూపాయలు ఉంటే దొంగలు దొంగిలించవచ్చు. మనకి ఏదైనా ఇల్లు ఉన్నా ఏదున్నా ఆస్తులు ఉన్నా ఏమన్నా ఉన్నా ఎప్పుడైనా ఇన్ కేస్ అగ్ని ప్రమాదం వస్తే కాలిపోవచ్చు. కానీ దొంగలు దొంగిలించంది, అగ్ని ప్రమాదానికి కాలిపోంది మన దగ్గర ఉన్న విజ్ఞానం, మనం చదువుకున్న చదువుని ఎవ్వరు దొంగిలించలేరు. దాన్ని ఎవ్వరు దొంగిలించలేరు, దాన్ని ఎవరు ఏమి చేయలేరు. ఎందుకంటే మనము అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది. యాక్చువల్గా మనకు చెప్తారు ఏది అన్నదానం గొప్పదని. అన్నదానంలో ఒక దానం విద్యాదానం కూడా.
మ్యాక్సిమంగా నా దగ్గర చదువుకున్న పిల్లలు మధ్యాహ్నం లంచ్ బాక్స్ తెచ్చుకోకపోతే నా బాక్స్ ఇచ్చేసి తినిపించిన రోజులు ఉన్నాయి. పేరెంట్స్ కూడా ఇంటికి వెళ్ళినాక సార్ మీరు ఇచ్చినంట సార్, మీరు ఇచ్చినంట సార్ అని చెప్తే కూడా సంతోషపడేవాళ్ళు. ఏం కాదమ్మా చిన్న పిల్లలు మనం తినకపోయినా ఏం కాదు, వాళ్ళు తినాలని చెప్పేవాళ్ళము. ఇప్పుడు ఉన్నా కానీ ఎవరికైనా కానీ ఈ chattam tv వాళ్ళ నా దగ్గరకు వచ్చే నా మిత్రుడు ప్రసాద్, అదేవిధంగా అందులో పనిచేసే కెమెరామెన్ కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు మా శ్రేయస్సు కోరి ప్రతి ఒక్కరికి కూడా మమ్మల్ని గురించి ఇంకా ఆ స్కూల్లోకి వెళ్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మా దగ్గర పిల్లలు పంపిస్తారని మేము ఆశిస్తున్నాము. వాళ్ళు పంపించిన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి స్థాయిలో నిలబెడతామని కూడా వాళ్ళకి మేము మనఃపూర్వకంగా ప్రార్థిస్తున్నాము, మనఃపూర్వకంగా చెప్తున్నాము. నా దగ్గర మంచి ఎడ్యుకేషన్ ఉంది, తక్కువ ఫీజులు ఉన్నాయని గర్వపడే విధంగా గర్వించి మరి చెప్తున్నాను నేను. నా దగ్గర 12 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎప్పుడు కూడా ఫీజులు పెంచలేదు. నేను ఫీజులు పెంచింది ఒక తృణమో ప్రణమో ఈ సంవత్సరం మాత్రము. ఎందుకనంటే డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, టీచర్లకి హైలీ శాలరీస్ ఇవ్వాల్సి వస్తుంది, పిల్లల దగ్గర నుంచి ఏమీ రాకపోతే ఇప్పటివరకు నేను మా బాబు శాలరీ కానీ మేడం శాలరీ కానీ ఖర్చు పెట్టుకున్నాను. నాకు కూడా కొంచెం ఆర్థికంగా మళ్ళీ కొన్ని కష్టాలు మొదలవుతున్నాయి కాబట్టి ఆ కష్టాల నుంచి మనం బయటపడాలి అని అంటే రూపాయికి ఒక 5 పైసలు 6 పైసలు పిల్లల దగ్గర ఫీజులు మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలనే ఉద్దేశంతో కొంచెం ఫీజులు పెంచాము. ఫ్రీ ఇచ్చే వాళ్ళకి మాత్రం ఫ్రీ ఇస్తూనే ఉన్నాము, వాళ్ళ దగ్గర ఏం ముట్టుకోవడం లేదు, ఏం లేదు. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే 250 రూపాయలు తీసుకుని 30 మందికి ఒక బస్సు పంపించి 250 రూపాయలు 30 మంది అయితే ఎన్ని అయితే మీరు ఆలోచించండి, 7,500 అంటే 2 రోజులు మాత్రమే డీజిల్ వస్తుంది. అంటే స్కూల్ 24 రోజులు నడుస్తుంది, అంటే 22 రోజులు నేను డీజిల్ పోసి లలితాంబ గుడి దాకా బస్సు పంపించి నేను వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నాను. కాబట్టి మమ్మల్ని మీ టీవీ వాళ్ళు కానీ, పేపర్ వాళ్ళు కానీ, ఏ యూనియన్ వాళ్ళు కానీ, ఏ సంఘం వాళ్ళని గుర్తించి మాకు సపోర్ట్గా ఉండాలని మేము ఆశిస్తూ ఉన్నాము. వాళ్ళు మా దగ్గరకు వచ్చి మా దగ్గర ఇంత మంచి ఇంటర్వ్యూ తీసుకున్నందుకు మరలా ప్రసాద్కి ఒకసారి thanks again, once again thanks for that Prasad Chattam TV.
విన్నాం కదా అసలు, అరే అరే అరే, ఏం ఒక సినిమా తీయచ్చు సార్తోని. సైకిల్ మీద అచ్చుడేంది, చదువుడేంది, ఆయన డెవలప్మెంట్ ఏంది, ఆయన సేవా కార్యక్రమాలు ఏంది, ఆయన స్కూల్ నడిపించే విధానం ఏంది. ఒక బస్సునే పెట్టేసి దాదాపుగా విద్యార్థులని బస్సును పెట్టేసి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాడంటే ఆ సేవాభావం ఎవరి దగ్గర ఉండదు కావచ్చు. నేనైతే ఇప్పటివరకు ఇన్ని ఇంటర్వ్యూలు తీసుకున్నా కానీ ఎక్కడ కూడా ఇట్లా కనవల్లే. సార్కి మాత్రం దండం పెడుతున్నా ఇంకోసారి. ఇలాంటి స్కూల్ అంటే నాకు తెలిసి ఎక్కడ లేదు. మీరు ఖచ్చితంగా మనము న్యాల్కల్ రోడ్ ఇప్పుడు రోడ్లో ఈ మన ఈఎస్ఐ హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది ఆ స్కూల్ ఇది. ఖచ్చితంగా ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు వచ్చి సందర్శించండి, స్కూల్ వాతావరణం చూడండి, చూసి మీ పిల్లల్ని ఇక్కడ వేయండి. అంటే నాణ్యమైన విద్య అందిస్తూ ఒక సేవా దృక్పథంతో, అంటే పిల్లలు ఎట్లుండాలా ఏంది అనే సేవా దృక్పథం నేర్పిస్తున్న ఒక ఏకైక స్కూల్ అనుకోవచ్చు కారుణ్య స్కూల్. చూస్తూనే ఉండండి chattam tv.